క్యాబేజీ ఫ్రై ఎంతో ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసుకొని మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేనైతే త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా అందుట్లో అయితే తిరగమాత గింజలు ఏవైతే ఉంటాయో అవి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను తిరగమాత గింజలకి జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు అనేది మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకైతే ఇవి మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందుట్లోకి ఎండుమిరగాయని తీసుకొని రెండు ముక్కలుగా చేసుకొని అయితే వేసుకుంటే ఆయిల్ అంతా ఎండుమిరగాయలోకి వెళ్ళి తినేటప్పుడు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత అయితే కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకుని బాగా ఫ్రై చేసుకుంటే పిల్లలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇంకైతే అదంతా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు ఏవైతే ఉంటాయో అవి కూడా వేసుకోవాలి. ఇక్కడ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి చాలా త్వరగా అనేది ఫ్రై అనేది అయిపోతుంది. ఇంకైతే ఇది మొత్తం మనం ఎటువంటి సాల్ట్, పసుపు ఏం వేయకుండా అంతా వేయించుకోవాలి. మనకి ఇది కొంచెం వేగినాక మనం అందులో పసుపు, ఉప్పు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు మనం బాగా వేగిన తర్వాతే ఉప్పు, పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత ఉండాల్సిన క్యాబేజీ ఎంత అయిందో. ఇంకైతే అది కొంచెంగా అయిపోయినప్పుడు అందులో అయితే కొంచెం ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఇది మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఫ్రై అనేది మనకి బాగా క్రిస్పీగా బాగుంటుంది. ఇంకైతే ఇక్కడ మనం మొత్తం కలిసే అంతవరకు అయితే కలుపుకొని దీన్ని అయితే ఒక పది నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. ఇది అనేది లో ఫ్లేమ్లో పెట్టైనా వేయించుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇంకా సాల్ట్ వేసిన తర్వాత అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న ప్రాబ్లం ఉండదు. ఇంకా అందుట్లో అయితే మనం నేను ఇక్కడైతే మా పాప కారం తినదని చెప్పేసి కారం వేయకుండా తీస్తాను పక్కకి. ఇంకైతే తన కోసం పక్కకు తీసిన తర్వాత మాకైతే కారం అనేది వేస్తాను. ఈ కారం అయితే ముందుగానే కొబ్బరి, చిన్నులపాయి, జీలకర్ర, కారం, ఉప్పు వేసి అనేది మిక్సీకి పట్టుకున్నాను. ఇంకైతే ఇది మొత్తం అనేది కారం అనేది మొత్తం కలిసేంత వరకు అయితే కలుపుకొని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కారం వేసిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసి మనం దాన్ని అయితే కొంతసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మనకి క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి.